అందరికీ నమస్కారం అండి. ఈరోజు అలసందలతో వడలు ఏ విధంగా చేయాలో తెలుసుకుందాం. అలసందలు తీసుకున్నా అండి. 2 గంటల సేపు నానబెట్టుకొని నీళ్ళొంచేసి బాగా కడుక్కోవాలండి. కడుక్కునే తర్వాత మిక్సీకి రఫ్గా గ్రైండ్ చేసుకున్నాను. కొద్దిగా సాల్టు, పచ్చి కరివేపాకు, పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్టు, ఆనియన్సు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఒక 10 పచ్చిమిర్చి తీసుకున్నా అండి. ఇవి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకొని మనం గ్రైండ్ చేసుకున్న మిశ్రమంలో బాగా కలుపుకోవాలి. కొద్దిగా కొత్తిమీర, హాఫ్ కప్పు బియ్యపిండి వేసుకున్నా అండి. బాగా మిక్స్ చేసుకోవాలి. ప్లాస్టిక్ కవర్ తీసుకున్నా అండి. కొద్దిగా పిండి తీసుకుని మధ్యలో హోల్ పెట్టుకుని నేను చూపిస్తున్న విధంగా ఇలా వేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడయ్యాక ఇందులో ఒక్కొక్కటి వేసుకోవాలండి. ఒకవైపు కాలిన తర్వాత ఇంకోవైపు టర్న్ చేసుకోవాలండి. ఈ వడలు చాలా టేస్ట్ ఉంటాయండి.